నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. మా భవ్య గజరాత్ యాత్ర భారత్ గౌరవ్ ట్రైన్లో మా మొదటి రోజు ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం. ఇంట్లో నుంచి మేము ఐదు ముప్పైకి బయలుదేరాము. ఆల్రెడీ మాకు IRCTC సిబ్బంది ఫోన్ చేసి చెప్పారు, ముందు అనుకున్న దానికన్నా కూడా ముందే ట్రైన్ బయలుదేరుతుంది, ఆరున్నర కల్లా మీరు ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసేయాలి అని చెప్పేసి. అందుకని మేము ఐదున్నరకే బయలుదేరాము. మేము వెళ్ళేసరికి ప్లాట్ఫామ్పై ఆల్రెడీ ఈ ట్రైన్ ఉంది. అది వెళ్ళిపోగానే భారత్ గౌరవ్ వచ్చేసింది. దానిపైన ఉన్న చిత్రాలను చూస్తే ఈజీగా మనం గుర్తుపట్టొచ్చు. ఆల్రెడీ రేణిగుంటలో పూజ ప్రారంభోత్సవం చేసుకుని వచ్చేసింది. అందుకే భోగిలన్నీ చూడండి పూలదండలతో ఎలా కలకల్లాడుతూ ఉన్నాయో. మొత్తం ట్రైన్ పొడవునా మన భారతదేశ చరిత్ర, సంస్కృతిని ప్రతిబింబించే చిత్రాలతో, అలాగే వివిధ రాష్ట్రాల టూరిజం ప్రదేశాలను తెలిపేటువంటి చిత్రాలతో ట్రైన్ చాలా చూడముచ్చటగా ఉంది. ఫస్ట్ టైం ఈ ట్రైన్ మేము ఎక్కుతున్నాం. అందుకే యాజ్ యూజువల్గా ట్రైన్ పక్కనే నిల్చొని ఓ ఫోటో దిగి ట్రైన్ ఎక్కేసాం. లోనికి వెళ్ళగానే ఈ అబ్బాయి మా ఎస్కార్ట్, పేరు శ్రీకాంత్. ఇతనితో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు, రంజిత్ పాల్ అని చెప్పేసి నార్త్ అబ్బాయి. వీరిద్దరూ కూడా మన సొంత పిల్లల్లాగా టూర్ మొదటి నుంచి చివరి వరకు చక్కగా మాకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నారు. ఇక ట్రైన్లో ఇలా కూర్చోగానే అలా టీ ఇచ్చేశారు. ఇంకా కాఫీ కావాల్సిన వాళ్ళకి కాఫీ. ఇంకో విషయం అండోయ్, షుగర్లెస్ టీ కూడా ఇస్తున్నారు సీనియర్ సిటిజన్స్ కాబట్టి. ఇక జెంట్స్ అయితే రోజంతా లుంగీలతోనే ఉన్నారు. ఇక మా సీనియర్ సిటిజన్స్ బ్రాండ్ ఐకాన్ లుంగీయే అన్నట్లుగా అంతా లుంగీలతోనే రోజంతా ఉన్నారు. అఫ్ కోర్స్ వాళ్ళకి అదే కంఫర్ట్ అనుకోండి. బయటికి వెళ్తేనే డ్రెస్అప్ అయ్యేవారు. ఇక స్టార్ట్ అవ్వటానికి టైం ఉండటంతో ప్లాట్ఫామ్పై మావారు ఇతరులు చూడండి టీ తాగుతూ ఎలా కాలక్షేపం చేస్తున్నారో. ఈ బ్లూ డ్రెస్ అబ్బాయి మా coach sweeping and toilets cleaning చేసేస్తాడు. ఇక ఇతనితో పాటు ఇంకో బాబు కూడా ఉన్నారు. వీరిద్దరు కూడా చాలా పొలైట్గా మాట్లాడతారు. Daily two times coach cleaning and toilets అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వీరి విధి. భారత్ గౌరవ్లో క్లెన్లీనెస్ మాత్రం సూపర్బ్. ఇక water bottles daily two litres per person. Before breakfast, before dinner water bottles supply చేసేవారు.
ఆల్రెడీ ఇంతకుముందు టూర్లో కలిసిన వారు మళ్ళీ కలిసి చూడండి ఎట్లా మాట్లాడుకుంటున్నారో, ఎంత ఆనందం వారి మొహాల్లో కనిపిస్తుందో. ఇక మా ట్రైన్ ఏడు గంటలకి స్టార్ట్ అయింది సికింద్రాబాద్ నుంచి. ఆ రోజుకి బ్రేక్ఫాస్ట్ వడ, చట్నీ, వేడివేడి పొంగలి, సాంబార్, ఇలా రెండు టిఫిన్స్ పెట్టేశారు టూర్ అంతా కూడా. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ ఒకటి, వితౌట్ ఆయిల్ ఐటమ్ మరొకటి, ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటారనే ఉద్దేశంతో అనుకుంటా. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ షెరా మామూలే, అంతా సీనియర్ సిటిజన్స్, ఎవ్వరి మందుల డబ్బా వాళ్ళు ఓపెన్ చేసి బీపీ, షుగర్ ట్యాబ్లెట్స్ అట్లాంటివన్నీ కూడా వేసేసుకున్నారు. ఇక ఎవ్వరి ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలి. చక్కగా చిన్నపిల్లల్లాగా ప్లేట్లు కడుక్కొని వచ్చి బెర్త్ పైన పెట్టేసుకున్నారు. ఆ తర్వాత ఎవరి కాలక్షేపం వారిదే. ఇక పక్క వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో పరిచయం పెంచుకోవటము ఎట్సెట్రా. మళ్ళీ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ టీ తీసుకొచ్చేసారు. తిన్న తర్వాత క్లీనింగ్ కూడా చేసేసారు. ఇలా ఒకరు క్లీన్ చేస్తూ ఉంటే మరొకరు సూపర్వైజ్ చేయటము, ఎప్పటికప్పుడు పిక్స్ వాళ్ళ హయ్యర్ అథారిటీస్కి పోస్ట్ చేయటము, మనకు బాటిల్ ఇచ్చినా ఫుడ్ పెట్టినా కూడా ఆ పిక్స్ని కూడా పోస్ట్ చేసేసేవారు. మళ్ళీ కాసేపటికి ఇక మా శ్రీకాంత్ వచ్చాడు ఐడి కార్డ్స్తోని. ఈ ఐడి కార్డ్స్, క్యాప్స్, అంబ్రెల్లాస్ బయటికి వెళ్తే కంపల్సరీ. ఇక ఈ ఐడి కార్డ్స్ పైన మన పేరు, మన బెర్త్ నెంబరు, అట్లాగే మన ఎస్కార్ట్స్ పేరు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా, లేదా ఎటైనా మిస్ అయినా, లేదా వేరే చోట ఉన్నా కూడా ఈ ఐడి కార్డ్స్ పైన ఉన్నటువంటి నెంబర్కి మన ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఏదో విధంగా మనని కాంటాక్ట్ అవుతారట. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ మళ్ళీ షరా మామూలే, పిచ్చాపాటి కబుర్లు, ఇంటి నుంచి పిల్లల వీడియో కాల్స్తో పొద్దుపోయింది. శ్రీకాంత్ ఆల్రెడీ ఇంటర్వ్యూస్ కూడా స్టార్ట్ చేశాడు. ఎవరెవరు ఏ విధంగా మాట్లాడాలి, ముందు వాళ్ళ పేరు ఊరు చెప్పేసి మాట్లాడండి అని వాళ్ళకి సలహాలు ఇస్తూ ఇంటర్వ్యూలు కూడా ఫస్టే తీసేసుకుంటున్నాడు. చూడండి ఇక్కడ ఈ పిల్లలు ఎంత ఉత్సాహంగా, ఎంత ఎనర్జెటిక్గా కనిపిస్తున్నారు. ఇక డిచ్పల్లి దగ్గర కాసేపు ట్రైన్ ఆపగానే అంతా దిగి వాకింగ్ చేసేసినారు. ఇక వచ్చే పోయే వివిధ రకాల రైళ్లను, గూడ్స్ బండ్లను అన్నీ చూసుకుంటూ, ఇంటి నుంచి తెచ్చినటువంటి స్నాక్స్ అన్నీ ఓపెన్ చేసి తినుకుంటూ, కొందరు పేపర్ కొని చదువుకుంటా, మరికొంతమంది అయితే ఇక మహిళలైతే ముఖ్యంగా ఇంటికి ఇంటికా నుంచి కోన్స్ తెచ్చుకున్నారు, మెహందీ కూడా పెట్టేసుకున్నారు.
వీళ్ళేమో మా ఆంటీ అంకుల్, మా తమ్ముడు వాళ్ళ అత్త మామ, మా దగ్గరే నాగారంలో ఉంటారు. వాళ్ళు వస్తున్నట్టు మాకు తెలియదు, మేము వస్తున్నట్టు వాళ్ళకి తెలియదు. ట్రైన్లోనే కలుసుకున్నాము. వాళ్ళది ఎస్ వన్ కోచ్, మా మాది ఎస్ వన్ కోచ్, వాళ్ళది ఎస్ టూ కోచ్. ఇక లంచ్ టైంకి రెండు చపాతీలు, బీరకాయ కూర, పప్పు, చట్నీ, అన్నం, పాపడు, సాంబార్, పెరుగు మొదలైనవన్నీ పెట్టినారు. మన ఇంట్లో భోజనం లాగానే ఉంది. ఎందుకుండదు మరి, వంట వాళ్ళంతా మన తెలుగువారే కదా. వంటలన్నీ సూపర్గా ఉన్నాయి. మరి ఇక మన ట్రైన్లో కిచెన్ ఎలా ఉంటుందో చూసేద్దాం రండి. ఇదేనండి ట్రైన్లో కిచెను. దాదాపు ఏడు ఎనిమిది మంది వండి వడ్డించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నేను రిక్వెస్ట్ చేస్తే త్వరగా వీడియో తీసుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. అన్నీ ఉన్నాయి ట్రైన్లో కూడా, గ్రైండరు, పెద్ద పెద్ద వంట పాత్రలు. ఇక చపాతీలు అయితే చాలా బాగా చేస్తున్నారు, మెత్తగా కూడా ఉన్నాయి. ఆఫ్టర్ లంచ్ కాస్త కొత్తదనం పోయి అందరము పరస్పర పరిచయము చేసుకోవడం మొదలుపెట్టినాము. ఇక మా దగ్గర ఈ పెద్ద ఆయన నాగరాజు గారు, కాళహస్తి, ఎనభై ఒక్క సంవత్సరాలు ఉన్నారు ఈయన. మంచి ఆరోగ్యంతో పాటు ఓపికగా అన్నీ తిరిగి చూశారు ఈ పెద్ద ఆయన. ఆ పక్కనే దేవేందర్ అని రిటైర్డ్ టీచరు మహారాష్ట్ర నుంచి. ఆ మేడం గారేమో యశోద గారు, retired Hindi lecturer from Hindupuram. ఈయన సుబ్బారావు గారు. ఇక ఆ తర్వాత మధ్యలో కూర్చున్న ఆరెంజ్ షర్ట్ అతను రిటైర్డ్ హెడ్ మాస్టరు, ఇంకొక అతను యాదగిరి సార్ అని. ఇలా అందరము కూడా పరిచయాలు చేసుకొని ఒక కుటుంబ సభ్యులంతా కలిసి యాత్రకు వెళ్ళి వచ్చినట్టుగా వెళ్ళొచ్చాము. ఈ అబ్బాయి పేరు మధు. ఈవినింగ్ టీ తీసుకొచ్చాడు. టీతో పాటు బిస్కెట్లు కూడా, ఫుడ్ కూడా అప్పుడప్పుడు సప్లై చేస్తూ ఉంటాడు. మంచి సిన్సియర్ వ్యక్తి. ఇక ఆ తర్వాత అంతా షెరా మామూలే. మళ్ళీ రైళ్ళు, రైలు పట్టాలు, భక్తి పుస్తకాలు, పాటలు, కబుర్లు, ఇలా సాగింది మా ప్రయాణం. పెద్ద పెద్ద జలాశయాలు, వంతెనలను దాటుతూ మా ప్రయాణం సాగింది. ఇక డిన్నర్, నిద్ర, ఇలా మా మొదటి రోజు ప్రయాణం అంతా కూడా సరదా సరదాగా కొత్త కొత్తగా సాగింది. మరి రేపటి విషయాలతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ శివజ్యోతి. నమస్తే.